ఇస్తే అవును,
ఐదా కోట మైదాపురము, నాలుగు ఒక రాజ్యము, వాడి పడ్డ దక్షాగురము, యాభై బిడ్డల ఎర్రమందులు, నలభై నల్లమందులు, బంధువులు భార్యవాళ్ళు.
ఒక రాజ్యము, పురము, ఆ సరే, ఆ
ఇది సాలికే వాని కూతురు పట్టపురాన్ని ఈ నామంతో లగ్నం చేసి మా ఎంట పంపురా.
ఆహా అవునంటప్పా.
తక్షణము డెలివరీకి జరగల్లా.
ఆ సరే సరే వెళ్ళి ఆ అలాగనే పిలిపిస్తానప్పా.
అద్దాల మాలకు వెళ్ళి నా తమ్ముడు దంచినది ఎందుకు రామహాత్రి భైరంబు పోరలే. ఓ ఓ ఏమ్యా అయ్యా అయ్యా
నువ్వా
ఎక్కడా?
నువ్వేనుంటే భయం, నేను పాతాలే పో. ఐవోరు గురువు ముంగానపల్లి కర్ణాటక టీటీడీ లేక పెండ్లికి వచ్చి మెట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. ఈ దొంగ మొన్న కొడుకు పగులు మేకల్లే పోతాడు. పెండ్లికి వచ్చినాడు, నూరు రూపాయలు మెట్లు వేసి పెట్టేసి బెల్ట్ చెప్పులు ఐదు నూరు చెప్పులు. మా గురువు అమ్మా
ఇంతమంది చెప్పమంటారా మాట?
ఎవరా అడగల.
వాళ్ళు అడిగిరా ఎవరు మేము?
రాజులు
అది రస్మత్రుడు ఏమి తక్కువ మనకి?
మెట్లు తక్కువ.
నాకెవరు పని? ఎండి బంగారు మా చెందుకోట్ల ఏమి కొదవా?
అది తన్ని కూడా తన్ని కూడా
అవును, తొక్కిన బంగారు ఎక్కిన బంగారు రా.
నిజమే సమ్మె.
మాకేం కర్మ, మేము దానం ఇస్తామా మెట్లు ఎవరికన్నా? నువ్వు కూడా రేపు రావంటిస్తే ఎత్తుకుచ్చుకుందువు
సరే సరేలే
ఎత్తుకుచ్చుకుందువా?
సరే.
వాడిని మన నెల నా కొడుకు.
నువ్వు ఎతకపోయినలా
ఏం మనకి తక్కువ?
అవే మెట్లే.
తీస్తాం ఎవరికైనా ధర్మంగా మేము.
రేపు ఒక జత తీసేసామే.
అలాగనే తీర్చే మేకలింట్లో వేసుకుందిరా.
సరే మేకలింట్లో అవి టైర్ మెట్లా? సరే అయితే ముండ్లు ఇరక్కొని ఉంటాయి. ఓ
ఎక్కడ మా కోట ఉండేది? నువ్వు పోతానేది ఎక్కడ?
ఇట్లు తిరగపోదాము.
ఏయ్ మగధరలు బావురా బో బోడికే పోరా, అక్కడ పోతావు కడక్కి కోట మళ్ళీ దాటి వస్తా. రా రార్ని అక్కడ నువ్వు రే కొన్నెక్కి మొగ్గు రార్ పోరా. వాడి సబ్బక వాడి రారా అంటే ఎప్పుడా పద్ద
ఏయ్ పోతానే పోతానే ఎక్క, నేను అసగాడు పోతే మళ్ళీ రాను ఎక్క. పోయిన వాడు తిరిగే రాడు, పోయిన వాడు పోతానే పోతానే ఎక్క, నేను అసగాడు పోతే మళ్ళీ రాను ఎక్క.
జై బలధరణ చంద్ర మహారాజుకై.
రాజాధరణి చంద్ర మహారాజు వేడలే.
రాజు రాజే రాజు వేడలే రాజాధరణి చంద్ర మహారాజు వేడలే.
రాజు రాజే రాజు వేడలే రాజాధరణి చంద్ర మహారాజు వేడలే.
రాజు రాజే
రాజు రాజే రాజు వేడలే రాజాధరణి చంద్ర మహారాజు వేడలే.
రాజు రాజే రాజు వేడలే రాజాధరణి చంద్ర మహారాజు వేడలే.
రాజా రాజు రాజే రాజు వేడలే రజాధరణి చంద్ర మహారాజు వేడలే.
రాజు రాజే రాజు వేడలే రాజాధరణి చంద్ర
రాజ చంద్ర రాజు రాజే రాజు వెడలే రజాధరి చంద్ర మహారాజు వెడలే. హాయ్ మహామంత్రి,
తిరిగింటోళ్ళ చిలకల బండికి చోటుంది. ఓ మదనపల్లికే పోయే తముడు, మదనపల్లికే మగ్గల గిగ్గలు తెచ్చే తముడు, మగ్గల గిగ్గలు నారికి నేను ఇచ్చే తముడు, నారికి నేను నారి కొప్పులో పెట్టే తముడు, నారి కొప్పులో బాగుందేమే నారికి జోకుందేమే తిరిగింటోళ్ళ చిలకల బండికి సోటుందే.
హాయ్ మహామంత్రి, సుఖీవాసాలుగా నువ్వు రేళ్ళు వర్దిల్లరా.
మంచిది మహాత్మా.
నా పల్లి పట్టు కులగోత్రమేనా అలాగే తెలుపుతారా
అయినా అలాగనే తెలిపదేవా.
వినురహ భారత వీరు కుమార వివరము తెలిపేది హానేనా.
వీరకుమార వివరము తెలిపేదా నేను
వినురహ భారత వీరు కుమార వివరము తెలిపేది
తెలిపేది నేను
చక్కగా నువ్వు వివరము తెలిపేది మందూరు చేకూరురా.
చక్కగాను ఎవరము తెలిపేదా
దక్షిణ దేశము రామచంద్ర కోట రాజు మేలు
రాజ్యమేలు తమురా మేము
మూడు కొండల నడుము ఉన్నది ముఖ్యమైన కోట.
నా కోట మాది.
నాలుగు కొండల నడుము ఉన్నది నయము జంజి కోట. ఏడు కొండల నడుము ఉన్నది ఎండు జంజి కోట.
ఏడు
పది కొండల నడుము ఉన్నది నడుము జంజి కోట.
పది
రణమ రణము అంటుంది మంత్రి రామచంద్ర కోట.
రణము రణము రణమంటుంది
ఆయ్ మహమంత్రి, దక్షిణ దేశం రామచంద్రకోట రాజ్యమేలుతాము.
ఆ, సరే.
మూడు కోటల నడుము ఉన్నది ముఖ్యమైన కోట, నాలుగు కోటల నడుము ఉన్నది నయమజంచి కోట, ఏడు కోటల నడుము ఉన్నది ఎంజి ఎండి జంచి కోట, పది కోటల నడుము ఉన్నది పగడజంచి కోట.
ముఖ్యమైన కోట నయమ చెంచుకోట. సరే. అవును.
ఎల్లవేళలా రణమ రణమంటుంది మాది రామజంచి కోట.
అవునప్పా.
అట్టి రామజంచి కోట వెళ్తున్నది. ఎవరైంది అలాగనే తెలుస్తున్నారు ఇచ్చిరా.
అలాగేనప్పా.
ఆహా, అట్లా భూదేవమ్మ భూపతి రాజు తల్లిదండ్రులేరా.
ఏ పూజాబొమ్మ.
ఏ భూపతి రాజు కొడుకులు నామే రామరాజు లేరా మేమ.
ఏయ్!
ఏ సూర్యచంద్రుడు తల్లి చంద్రుడు అన్నల ఏ సూర్యచంద్రుడు రాజు పేరు చెప్పితే చుక్కలు రాలేదు.
రాజు పేరు
ఆయ్ మహమంత్రి, అంటే భూపతి రాజు భూదేవమ్మ మాకు ఇరువురు తల్లిదండ్రులు.
భూపతిరాజు భూదేవమ్మ. సరే.
అంటే భూపతి రాజు కుమారులైనా ఎటువంటి పరకర్సాలు అలాగే తెలుపుతారు వచ్చిరా.
అయినా అలాగేనప్పా.
ఆహా, అట్లా సూర్య చంద్రుడు ధను చంద్రుడు అన్నల తమ్ముళ్ళు రా. ఏ సూర్య చంద్రురాజు పేరు చెప్పితే చుక్కలు రాలేది. ఏ ధను చంద్రురాజు పేరు చెప్పితే దండే హక్కులేది మంత్రి. ఏ పాత జంజు కూడా ఏలుతున్నామే పాత పల్లె గాలే మేము.
పాత సంచీరా వేలుతున్నాము పాత పాలే గాలే మేము.
ఏ రజభద్ర నీరు కులములో మేము పుట్టినామే. ఆయ్ మహమంత్రి, సూర్యచంద్రరాజు ధనుచంద్రరాజు మేము ఇరువురు అన్నదమ్ములు.
సూర్యచంద్రరాజు ధరణిచంద్రరాజు. అవునవును.
అంటే సూర్యచంద్రరాజు పేరు చెప్తే చుక్కలు జల జల రాలుడు.
చెప్పితే అవునవును.
ధనుచంద్రరాజు పేరు చెప్తే దండంత కోలుడు.
పేరు చెప్పితే అవును.
అదిగాక రథభద్రపు నీరు కులంలో జన్మించున్నాము.
ఆ అవును.
పాత చచ్చి కోటలు పాత పాలగాలంటారు మాతో.
అలాగేనప్పా.
అదిగాక ఇంకా లైన్ తెలుస్తున్న వాళ్ళకి ఇచ్చరా.
ఆహా. సరే.
ఆహా, రామాయి దేవి లక్ష్మీదేవి అక్కల్ల చెల్లి ఏ రంభాయమ్మ పేరు చెప్పితే రజమ్మ కొడుకును రా. ఏ లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి కొడుకును రా. ఏ రసభద్ర పొన్నీరు కుటుంబంలో వాళ్ళు పుట్టినారే మంత్రి. ఆయ్ మహమ్మద్రి, రాంబాయి దేవి, లక్ష్మీదేవి వాళ్ళ ఇరువురు ఒక్క తల్లి బిడ్డలు.
ఆ, రాంబాయి దేవి, ఆ సరే.
రాంబాయమ్మ పేరు చెప్పగానే రాజ్యము అల్లగని కడుదును.
చెప్పగా అవును.
నా భార్య పేరు చెప్పగానే ఈ భూమంతా అల్లగని కడుగును.
ఆహా, అలాగేనప్పా.
అదిగాక ఈ నేటి దినమున ఈ సభామందిరికి ఎవరు పిలిపించి ఉన్నారా?
కాక ఆహా, మీ అన్నయ్యకు సూర్యచంద్ర మహారాజు పిలిపించాడయ్యా.
ఆయనైనా సూర్యచంద్రరాజా, అలాగే బయలుదేరదామురా.
అవును, అలాగేనప్పా.
ఆహా, తను తన మాల విచ్చాడు తను చంద్రరాజు. ఏయ్ ఒకటి రెండు మూడు ఆముడెల్లాడే తను చంద్రరాజు. ఏయ్ బారా పన్నెండు ఆముడెల్లారే తను చంద్రరాజు. అన్నమాలకే చారు వచ్చాడే ధను చంద్రరాజు. నేనా ఆహా, నన్ను మొన్న పదివేలు దండ మేతూరు చందురాజు హానిగో. ఆ దండమన్న పదివేలు దండ.
సుఖమంత్రి నూరచ్చలక తమ్ముడా దర్జరాజా.
ఆహా, మహాభాగ్యమన్నయ్య అన్నయ్య సూర్యచంద్రరాజా, ఈ నేటి దినమున ఈ సభామందరకు నన్ను ఎందుకు పిలిపించి ఉన్నావు అన్నయ్య?
తమ్ముడా సరే ఆ తమ్ముడా దాని విధానం తెలుపుతున్నాను విను.
అలాగే తెలుపన్నయ్య.
ఏయ్ మేలు మేలు రా మేలు తమ్ముడా మేలు మల్లా రోయి
అవునన్నయ్య, శబాస్
చావులు చూచిన తచ్చను ఢిల్లీకి పోవలరా మనము.
బలా
తమ్ముడా ఢిల్లీ వారికి వచ్చారు టిప్పు సుల్తాను చిన్నగుర సగమంట నాలుగు తలుపు నన్న చుక్క తోకబోదాక వాన గుణ సమాధిస్తే భార్య భార్య పోతుమ్మడా దర్జరాజా.
అన్నయ్య. ఆడు ఆహా ఆడు ఆడు ఆహా ఆడు ఆడు అన్నయ్య సూర్యచంద్రరాజా, ఇప్పుడు అలాగే బయలుదేరి డెలివరీకి వచ్చారు కన్నయ్య.
తమ్ముడా ఎక్కడ ఏయ్ మరి గుర్రాన్ని బట్టి సవ్వరం చేస్తే ఈ నమలిస్తాడు రా తమ్ముడా.
శబాస్ అన్నయ్య.
ఐదో ఐదోపురమే వీణమలిస్తాడు రా తమ్ముడా.
అవునన్నయ్య,
ఈ నాలుగు రాజ్యాల ఒక రాజ్యం వీణమురా చాడు తమ్ముడా.
అవునన్నయ్య.
మన పట్టాగత్తే మన ఈనముల కాదు.
అవునన్నయ్య.
మన కూతురున్న దేవట్టపురాన్ని ఈనములో పెళ్లి.
ఏం బహుమతులు అన్నయ్య?
తమ్ముడా, గుర్రాన్ని బట్టి సమాధిస్తే ఐదో కోటం హైదాపురము, నాలుగు యొక్క రాజ్యము, వాడి పట్టే కత్తి ఎక్కే గుర్రము, ఇది సాలిక వాని కూతురు పట్టపురాన్ని వినామతి లగ్నం చేసి మా నన్ను తమ్ముడా దర్జిరాజా.
అన్నయ్య. ఆహా. అవును అవును. ఆహా. ఏం బహుమతులు అన్నయ్య?
ఆ
ఇప్పుడు ఆ ఢిల్లీ ఢిల్లీ వరకు దగ్గరికి వెళ్ళి మనం గుర్రాన్ని బట్టి సవారిగా ఉంచుతాము అన్నయ్య.
తమ్ముడా తమ్ముడా, ఒక్క మాట పడుతూ ఉంటే అద్దాల మాలకు వెళ్ళి మేము రమ్మ దిగుదా తెప్పించము.
ఆహా. ఏమిటి? అవును అవును.
దేవుని తెచ్చుకెళ్ళినా మనకు జీవితమ్ముడా దర్జరాజా.
ఆహా. అలాగేనన్నయ్య.
పైరంబు.
ఆయ్ మహామంత్రి, ఆయ్ అంతపురానికి వెళ్ళి అందాల సుందరి మా వదినైన రాంబాదేవి అన్న అన్నగారి వాజ్ఞని అలాగనే పోయి పిలుచుకోరా పో.
అప్పా వెళ్ళి ఆహా ఆహా ఆని అలాగనే పిలిపిస్తానప్పా.
పో.
సరే. యాడుందో ఏమో రాంబాయి దేవి.